అందరికీ శుభోదయం అండి. ఈ ఉదయకాల సమయము దేవాది దేవుణ్ణి స్తుతించుటకు దేవుడు చక్కటి అవకాశం మనకి ఇచ్చిన్నారు. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనము. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. భక్తుడంటూ ఉన్నాడు, నీ వాక్యము నా హృదయములో ఉందయా అని. దేవుని వాక్యం మన హృదయములో ఉంటే పాపము చేయకుండా ఉంటామని భక్తుని మాటల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. దేవుని ఎదుట పాపము చేయకుండానట్లు దేవుని వాక్యం ఆయన హృదయంలో ఉంచుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని వాక్యాన్ని మన హృదయం అనే పలక మీద రాసుకోవాలి. వాక్యమే దేవుడై ఉన్నాడని మనం వింటూ ఉన్నాం కదా. ఆది యందు వాక్యం ఉండెను. ఆ వాక్యం ఎవరి దగ్గర ఉంది? దేవుని యొద్ద ఉండెను. వాక్యమే దేవుడై ఉండెను అని మనం చదువుతాం. దేవుని వాక్యం మన హృదయంలో భద్రపరుచుకోవాలి. అన్నీ గుర్తుంటాయి కానీ దేవుని వాక్యం మాత్రము చాలామందికి జ్ఞాపకం ఉండదు. ఏవి మనకి గుర్తు ఉన్నా లేకపోయినా దేవుని వాక్యమును మాత్రం మనం మర్చిపోకూడదు. చాలా శ్రద్ధగా దేవుని వాక్యం పట్ల ఉండాలి. అంటున్నాడు భక్తుడు, నీ వాక్యమే నన్ను బ్రతికించును, నా బాధలలో అది నాకు నెమ్మదినిచ్చును అని. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం బ్రతికిస్తుంది, దేవుని వాక్యం నెమ్మదినిస్తుంది, దేవుని వాక్యము పాపము చేయకుండా ఉండగలిగిన శక్తిని ఇస్తుంది. ఒకవేళ నీలో ఏమైనా బలహీనతలు ఉన్నా, నువ్వు కొన్ని పాపములకు బానిసవైపోయి అందులో నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను అనుకున్నా, దేవుని వాక్యాన్ని తరచుగా వింటూ ఉంటే, దేవుని వాక్యాన్ని ధ్యానము చేస్తూ ఉంటూ ఉంటే తప్పకుండా ఆ పాపమును వదులుకోగలిగిన శక్తి దేవుని వాక్యము నీకు ఇవ్వగలదు. అందుకనే దేవుని వాక్యము అపవాది విననీయడండి. వింటే ఎక్కడ మారిపోతామో అని అక్కడికి వచ్చేసరికి మనం ఏం చేస్తాం, మన మైండ్ డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎదుట మనం పాపం చేయకుండా ఉండగలిగిన శక్తి దేవుని వాక్యం మనకి ఇవ్వగలదు. ఒకవేళ నువ్వు ఏ విషయంలోనూ బలహీనుడిగా ఉన్నావేమో, ఏ విషయంలోనూ త్రప్పిపోతున్నావేమో, అయ్యో దేవుని ఎదుట నేను పాపము చేస్తున్నాను అని చింతపడుతున్నావేమో, నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? దేవుని వాక్యమును ధ్యానం చేయి. ఈ రోజు నుంచి ఎక్కువగా దేవుని వాక్యమును చదువు బాగా. దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అంటుంది వాక్యం. దేవుని వాక్యమును ఎంత ధ్యానం చేస్తే నీకు అంత శక్తి కలుగుతుంది. పాపము చేయకుండా ఉండగలిగిన శక్తి దేవుని వాక్యము నీకు ఇస్తుందండి. కనుక నీ బలహీనతలన్నీ కూడా అధిగమించే ఆ శక్తి నీకు రావాలంటే దేవుని వాక్యము నీ హృదయములో ఉంచుకోవాలి. అందుకనే భక్తులు అంటున్నాడు, నా హృదయములో ఉంచుకున్నాను నేను వాక్యాన్ని. అలా మనం అందరం కూడా దేవుని వాక్యాన్ని హృదయంలో భద్రం చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ మాటల ద్వారా మమ్మల్ని హెచ్చరించారు. మీ వాక్యము ద్వారా మేము బలము పొందాలి, ఆ శక్తిని పొందుకోవాలి. మేము మీ వాక్యమును ధ్యానము చేయగల అటువంటి మనసులో మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ రోజు బిడ్డల పనులు ప్రారంభిస్తుండగా వారి పనులకు మీరు తోడుగా ఉండి వారి అవసరములన్నీ కూడా తీర్చి ఈ రోజంతా నీ బిడ్డలు సంతోషంగా ఉండులాగున మీ సన్నిధి తోడు నీ బిడ్డలకి దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.